Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరితో ఇవాళ ఒక మంచి రెసిపీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా. రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఏంటంటే మనం జొన్న పొత్తు ఉంటుంది కదండి, అంటే మొక్కజొన్న, అంటే స్వీట్ కార్న్ కాకుండా దేశవాళీది ఉంటుంది కదా, అదైతే కొంచెం ముదిరినట్టుగా ఉందన్నమాట. నేను అది ఏం చేద్దామా ఏం చేద్దామని ఆలోచించి ఆలోచించి ఈ రెసిపీ అయితే ట్రై చేశానండి. చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. చాలా సింపుల్ కూడానండి, హెల్తీ కూడా. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్గా చేసి పెట్టచ్చు. ముందుగా ఏంటంటే ఆ జొన్న పొత్తు అంటే మొక్కజొన్న మొత్తం అంతా సీడ్స్ అన్నీ ఒలిచేసుకుంటాము. ఆ గింజలన్నీ ఒలిచేసుకొని దాన్ని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలండి. మంచిగా కడిగేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. అంటే మనకి బాగా ముదిరిపోతే మనం తినలేం కదండి. ఇది కొంచెం బాగా ముదిరిందనమాట. దాన్ని నేను ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని ఆలోచించి ఈ విధంగా అయితే ట్రై చేశాను. సక్సెస్ అయింది. కొంచెం క్వాంటిటీలో చేశాను, ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. చాలా బాగుందండి. ముందుగా ఏంటంటే ఆ గింజలన్నీ మిక్సీ చేసేసుకుంటాం. కడిగేసుకున్న తర్వాత దాంట్లోని కొంచెం బెల్లం వేసుకుంటామండి. అంటే చాలామంది దీన్ని మక్క గారెలు అని అంటారనమాట. మనం దీన్ని హాట్గా అంటే నార్మల్ స్పైసీ గారెలుగా కూడా చేసుకోవచ్చు. కానీ ఇది ఎప్పుడు ట్రై చేయలేదు, ఎలా ఉంటుందని ట్రై చేశాను, కానీ సూపర్గా వచ్చిందండి. ఆ ఒక్క జొన్న పొత్తు తీసుకున్నాను, దాన్ని మిక్సీ చేసి అందులో బెల్లం కూడా వేసి మంచిగా మిక్సీ చేసి చిన్న గారెల్లా వేసేసాను. ఎంత బాగుంది తెలుసండి. ఇది డీప్ ఫ్రై అవుతున్న టైంలోనే మనకి మంచి అరోమా అయితే వచ్చింది. మీకు ఇంకా ఫ్లేవర్ మంచిగా ఇంకా ఎన్హాన్స్ చేసుకోవాలంటే కొంచెం ఇలాచీ కూడా వేసుకోండి. చాలా బాగుంది టేస్టీగా. వేడి వేడిగా అలా చేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. అంటే ఈ ముదిరింది పడేయడం ఎందుకు అంటే దీన్ని మనం వేరే విధంగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే నేను చేశాను. అత్తయ్య అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి గారెలు చేసేవారు. నేనైతే ఈ విధంగా ట్రై చేశాను, సక్సెస్ అయింది. మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. మన దగ్గర ఈ కార్న్ ఉంటే వెంటనే చేసేసుకునే రెసిపీ అనమాట. పిల్లలకి స్నాక్స్ కింద మనం చక్కగా చేసి పెట్టచ్చు అనమాట. అంటే రెగ్యులర్గా మనం పిల్లలకి పెట్టే స్నాక్స్ కన్నా ఇది కొంచెం హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది, టేస్టీగా వచ్చింది. చూసారా, తక్కువ క్వాంటిటీలో చేశాను, సక్సెస్ అయింది. వెంటనే టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. నచ్చినట్టయితే మీరు కూడా వెంటనే ట్రై చేసేసేయండి. టైంలో పిల్లలు స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి, అలాంటి టైంలోనే చక్కగా ఇలాంటి స్నాక్స్ పెట్టండి, తప్పకుండా వాళ్ళకి నచ్చుతుంది. నేను చేసిన వెంటనే టేస్ట్ చేశాను. వేడి వేడి అలా తింటుంటే వెంటనే తక్కువే చేశాను కదండి, ఫాస్ట్గా అయిపోయాయి అనమాట. ఈసారి ఎక్కువ క్వాంటిటీలో చేయాలి. తర్వాత ఏంటంటే మొన్న మేము అక్వేరియం అంటే ఫిషెస్ తీసుకోవడానికి వెళ్ళాం. అక్వేరియంలోకి ఫిషెస్ అన్నీ చనిపోయాయి అనమాట. సో కొన్ని తీసుకుందాం కదా అని వెళ్తే అక్కడ బర్డ్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడండి. కొంచెం క్యాప్చర్ చేశాను, చాలా క్యూట్గా భలే అరుస్తున్నాయండి. ఇలాంటి బర్డ్స్ని పెంచుకున్నాం అనుకోండి చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది మార్నింగ్ లేవగానే వాటిని చూస్తూ ఉంటే. సో ఇక్కడితోనైతే నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends, thank you for watching. See in the next vlog.